నా పేరు కృష్ణారెడ్డి అండి. నేను ఈరోజే podili తహసీల్దార్గా ఛార్జ్ తీసుకున్నాను. ఇంతకుముందు పెద్దారవీడు మండల తహసీల్దార్గా పనిచేస్తూ ఎలక్షన్ల నిమిత్తము నెల్లూరు జిల్లా వింజమూరు మండలం తహసీల్దార్గా బాధ్యతలు నిర్వహించున్నాను. సో ఈరోజే ఇక్కడ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించాను. ప్రజెంట్ అయితే సర్టిఫికేట్స్ బాగానే పెండింగ్ ఉన్నాయని నా దృష్టికి వచ్చింది. ఈరోజే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి డిజిటల్ టోకెన్ యాక్టివేట్ చేయించుకొని ఉన్న పెండెన్సీ మొత్తం సర్టిఫికేట్స్ ఇబ్బంది లేకుండా త్వరగానే క్లియర్ చేస్తానని, అలా అదేవిధంగా ప్రజలందరూ వాళ్ళ సమస్యలు, భూ సమస్యలు మా దృష్టికి తీసుకెళ్ళి తీసుకొస్తే వాటిని నిర్ణీత సమయంలోనే అర్థవంతంగా పరిష్కరించగలమని, సో ఇందుకు ప్రజలు, ప్రెస్ వాళ్ళు మాకు సహకరించవలసినదిగా తెలియజేసుకుంటున్నాను.